ఈరోజు మైదుకూరు పట్టణం నందు జిఎంఏ ఎయిడెడ్ స్కూల్ నందు ఇక్కడ ఉన్నటువంటి చిన్నారులకు, నాలుగో తరగతి, ఐదో తరగతి పిల్లలకు ఉచిత నోట్బుక్స్ పంపిణీ కార్యక్రమం. ఈ కార్యక్రమం వచ్చేసి Sri Vinayaka Foundation స్వచ్ఛంద సేవా సంస్థ దువ్వూరు చైర్మన్ గోపాలకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ నోట్బుక్స్ పంపిణీ కార్యక్రమం. ఈ నోట్బుక్స్ పంపిణీ కార్యక్రమానికి కుమారస్వామి చంద్రకళ దంపతులు ఆర్థిక సహాయ సహకారాలతో ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నది. ఈ కార్యక్రమంకు ఎంతో బిజీ అయినటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారి, సుప్రభా డెవలపర్స్ డిటి వెంకట సుబ్బరాయలు గారు మరియు భైరవ ట్రావెల్స్ అధినేత నరసింహారెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకు నా శుభాశీస్సులు. మీరు ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరూ చాలా పేదరికం నుంచి వచ్చిన పిల్లలే ఉంటారు. ఎందుకంటే ప్రభుత్వ పాఠశాల చదువుతున్నారంటే దాదాపుగా పేదరికం నుంచి వచ్చిన పిల్లలే ఉంటారు. మీ తల్లిదండ్రులు దినసరి కూలీలుగా ఉండి మిమ్మల్ని పోషించుకుంటూ ఉంటారు. ప్రభుత్వం మీకు కొంతవరకు ఈ బుక్స్ అవి ఇవి సప్లై చేయడం జరుగుతుంది. కానీ మీకు కావాల్సిన జామెట్రీ బాక్స్, పలకలు, నోట్ బుక్స్, పెన్నులు, పెన్సిళ్ళు వీటికి కొరత ఉందని మేడం గారు తెలియజేయడంతో వినాయక ఫౌండేషన్ గోపాలకృష్ణయ్య గారు వెంటనే దాతకు తెలియజేయడము, వాళ్ళు కుమారస్వామి చంద్రకళ దంపతులు వినాయక ఫౌండేషన్ తరఫున ఎన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ పిల్లలకు ఇబ్బంది కలగకూడదు, స్కూలుకు వాళ్ళు ఆనందంగా రావాలా, మాకు బుక్ కొరత లేదు, టెక్స్ట్ బుక్ లేదు, నోట్ బుక్ లేదు అనుకోకుండా ప్రతి బుక్ వాళ్ళ దగ్గర ఉంటే స్కూల్కి రెగ్యులర్గా వచ్చి చదువుకుంటారని చెప్పి ఉద్దేశంతో, మంచి సదుద్దేశంతో చేసిన దాతలకు మరొకసారి ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన పిల్లలు మీరు కూడా, నేను కూడా ఏమి ఎక్కువ చదువుకోలేదు, మీకు పెద్ద పెద్ద ఉపన్యాసాలు అయితే ఇయ్యలేను. ఏమ్మా, నేను కూడా ఒక పల్లెటూరు నుంచి వచ్చిన వాడినే, ఏదో చదువుకుని ఏదో టౌన్లో వ్యాపారం చేసుకుంటున్నాము. మీరు కూడా దాతలు ఇచ్చినటువంటి ప్రతి పుస్తకాన్ని చింపకుండా చాలా జాగ్రత్తగా పెట్టుకొని ప్రతి వస్తువును నీట్గా వాడుకొని ఇక్కడ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు చెప్పే చదువును చక్కగా విని, వాళ్ళు ఏదన్నా మీరు తప్పు చేసిన ఒకేటి కొట్టినా కూడా మా మేడమే కదా, మా గురువులే కదా కొట్టిందని మంచి ఉద్దేశంతో బాగా చదువుకోండి. మామూలుగా మనకు ఉండే నానుడు ఏంటంటే తల్లి, తండ్రి, గురువు, దైవం. అంటే దైవం కూడా మనకు మూడో ప్లేస్లో ఉన్నాడు. తల్లిదండ్రులు ఇంట్లో ఉంటారు. తర్వాత దాదాపు రోజు 8 గంటలు మీరు ఎవరి దగ్గర ఉంటారు? గురువు దగ్గర ఉంటారు. కాబట్టి చక్కగా చదువుకొని మీకు చదివించిన స్కూలు, మీ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు, మీ ఊరికి మంచి పేరు తీసుకురావాలని చెప్పి సేవా సంస్థ దువ్వూరు చైర్మన్ గోపాలకృష్ణయ్య గారు ఈ పుస్తకాల పంపిణీ కార్యక్రమం కాదు, కుల మత వర్గ భేదం లేకుండా ఎక్కడ పేదలు నిరుపేదలు ఉన్నారంటే వాళ్ళకు ఆకలి తీర్చడం అయితేనేమి, ఇంటి పెద్ద చనిపోతే వాళ్ళకు కుట్టు మిషన్లు అందజేయడం అయితేనేమి, గ్రాసరీస్ ఇవ్వడం అయితేనేమి, కొంతమంది అత్యంత కఠిన నిరుపేదలకు అంటే నివాసం ఉండడానికి కూడా వీలు లేని వంటి వాళ్ళకు వర్షాకాలంలో పురుగులు ఇవన్నీ వస్తుంటాయి కదా, వాళ్ళకు నివాసాలు ఏర్పాటు చేయడం అయితేనేమి, మూగజీవాలకు ఆకలి తీర్చడం అయితేనేమి, ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ కార్యక్రమం చూసేవాళ్ళు మరియు రేపు సోషల్ మీడియా చూసేవాళ్ళు కూడా వ్యూవర్స్ అందరూ ఎవరైనా సరే Sri Vinayaka Foundation సపోర్ట్ చేయండి. వినాయక ఫౌండేషన్ నిరుపేదలు సాయం చేయడంలో ఎప్పుడు ముందుంటుంది. ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులే మిన్న నానుడితో ముందుకెళ్తున్నటువంటి వినాయక ఫౌండేషన్ సపోర్ట్ చేయండి. Please support Vinayaka Foundation. జై హింద్.